కదలమంటున్నది చదువు నేర్పిన నేల నిన్ను పరుగు పరుగునా, కాపాడమన్నది సర్కారు బడి నేడు నిన్నుగన్న ఊరిలోనా. కమ్మనైనా పిలుపు అక్షరాల పలుకు గొంతున దాగి ఉన్నా, నీ భవిష్యత్తు దారయి మిగిలున్న సాక్ష్యము మరువద్దు ఈ నేలనా.
అందరికీ నమస్కారం. నేను ZPHS Munipampula head master Swamy sir తోటి ఉన్నాను. ఇది మా ఊరి బడి, నేను చదువుకున్న బడి. ఇక్కడ మరి నేను 1 నుంచి 10వ తరగతి వరకు మరి ప్రైమరీ ఇటు హై స్కూల్లో చదువుకున్నాను. మరి ఈ పాఠశాలకు మరి స్వామి సార్ సంవత్సరం క్రితము సార్ ఇక్కడికి రావడం జరిగింది. సార్ నిరంతరం ఈ పాఠశాల అభివృద్ధి కోసం మరి మా పాఠశాలలో విద్యార్థులలో నాణ్యత పెంచడానికి అలాగే మౌలిక వసతులు కల్పించడంలో మరి సారు నిరంతరం ఏదో ఒక కార్యక్రమంలో మరి దాతలను కలవటం కానీ, ఊర్లో తిరగటం కానీ, మాలాంటివి అంటే నేను పూర్వ విద్యార్థిగా అట్లా పూర్వ విద్యార్థులను కూడా సారు మరి కలిసి మరి పాఠశాల అభివృద్ధికి నిరంతరం ప్రణాళికలు వేస్తూ మరి సారు సొంతంగా ముందుగానే మరి దాతగా కొన్ని అమౌంట్ కూడా సారు ముందుకు రావడం అనేది కూడా ఇక్కడ జరిగిన విషయం. కాబట్టి మరి ఈ పాఠశాలకు నేను చదువుకున్న ఈ పాఠశాలకు ఇంకా మరి ఏమేం కావాలి, సారు మరి ఇక్కడికి వచ్చినాక ఏం గమనించిండు, సారు ఈ పాఠశాల అభివృద్ధికి ఏమేం చేయాలనుకుంటున్నాడో మరి సారు మాటల్లో విందాం. నమస్కారం సార్.
నమస్తేనండి.
సార్, మీరు ఇక్కడికి ఏ ఇయర్లో రావడం జరిగింది? ఇక్కడికి వచ్చిన తర్వాత మరి ఈ పాఠశాల అభివృద్ధికి మీరు నిరంతరం పనిచేస్తున్నారు అనేది కూడా మరి మా ఊరిలో కూడా టాక్ ఉంది. తర్వాత సార్ కూడా మా ఊరి వాట్సాప్ గ్రూప్లో కూడా ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాలని షేర్ చేస్తుంటాడు. సరే, మీరు ఈ పాఠశాలకు వచ్చిన తర్వాత ఏమేమి కార్యక్రమాలు చేస్తున్నారు, ఇంకేం చేయాలనుకుంటున్నారు, మరి మా దాతల నుంచి కానీ లేదా మా ఊరి ప్రజల నుంచి ఏం కోరుకుంటున్నారు సార్?
ముందుగా నేను జూన్ 2024లో ప్రమోషన్ ద్వారా గెజిటెడ్ హెడ్ మాస్టర్గా ఇక్కడ పదవి ఉన్నతి పొందాను.
ఓకే ఓకే, ప్రమోషన్ ద్వారా రావడం జరిగింది.
మరి ఇటువంటి ప్రమోషన్ ద్వారా వచ్చాను సార్. ఇటువంటి 1952లో ఎస్టాబ్లిష్ అయినటువంటి ఇటువంటి పురాతనమైన పాఠశాలలో, అంటే చాలా ఓల్డ్ స్కూల్లో నేను రావడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఇక్కడ ఉన్నటువంటి ఫస్ట్ ఆఫ్ ఆల్ నాది ఇదే మండల్ కావడం కూడా నేను చూజ్ చేసుకొని వచ్చినటువంటి సందర్భం.
Okay okay
కాబట్టి ఇక్కడ వచ్చిన తర్వాత పిల్లల నుంచి కానీ, పేరెంట్స్ నుంచి కానీ, విలేజర్స్ నుంచి కానీ అందరి నుంచి మంచి సపోర్టు నాకు అందిస్తున్నారు ఇప్పటికీ కూడా. నేను రాగానే చేసినటువంటి మొదటి కర్తవ్యంగా ఏంటి అంటే, పిల్లలకు ఒక ప్రైవేట్ పాఠశాలకు ధీటుగా ఒక టై, బెల్ట్, మరి ఐడి కార్డును ఇప్పించడం జరిగింది. మరి అదేవిధంగా వైట్ యూనిఫామ్ను కూడా పిల్లల్లో ఇన్స్పిరేషన్ కల్పిస్తూ మన వైట్ యూనిఫామ్ను కూడా సాటర్డే రోజు ధరించడం కోసం ప్రతి ఒక్కరి పేరెంట్స్తో మాట్లాడి వైట్ యూనిఫామ్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఐడి కార్డ్స్ను కూడా ID cards, tie belt badges కూడా మేమే ఎవరైతే వచ్చినామో కొత్తగా వచ్చినటువంటి టీచర్స్ రేవతి మేడం ప్లస్ నేను మరియు త్రివేణి ప్రసాద్, ఇంకో టీచర్ మంజుల మేడం, వీళ్ళంతా ప్రమోషన్లో ఎవరైతే వచ్చినామో అందరం కలిసి మేమే స్వతహాగా ఖర్చు పెట్టుకొని 10,000 రూపీస్ పెట్టుకొని టై బెల్ట్ ఐడి కార్డ్స్ను ఇప్పించడం జరిగింది సార్.
వచ్చిన వాళ్ళందరి కూడా
మరి ఆ విధంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ అది మాకు విలేజ్లోకి ఎంటర్ అయ్యి విలేజ్ని ఉన్న పేరెంట్స్ మా పట్ల ఒక విశ్వాసాన్ని కలిగి ఉన్నారు, కలిగించగలిగారు
ఓకే కలిగించగలిగారు. ముందుగా మీరే దాతలుగా ముందుకు రావడం అనేది గొప్ప విషయం.
ముందుగా రావడం. ఆ తర్వాత పిల్లల్లో ఉన్నటువంటి టాలెంట్ను ఆధారంగా వివిధ స్థాయిలో వాళ్ళను ఎంకరేజ్ చేస్తూ వాళ్ళను ఆ స్టడీ దిశకు మళ్లించడానికి ప్రయత్నం చేశాం. డిసిప్లిన్ అనేది ఏర్పాటు చేసుకున్నాం మేము ఇక్కడ. ఇప్పుడు దాతల సహకారంతో మన సేవాభారతి సంస్థ వారి సహకారంతో మన పాఠశాలకు ఒక 4 స్టవ్ల బర్నల్స్ కలిగినటువంటి స్టవ్ను ఇప్పించుకోగలిగాము. వారికి ఈ సందర్భంగా మేము ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే వర్షం వచ్చినట్లయితే కట్టెలు నానితే పిల్లలకు అన్నం ఉడికి ఉడకని పరిస్థితిలో ఉండే పరిస్థితి ఉంటుంది.
ఇబ్బంది ఉంది కాబట్టి
కాబట్టి వాళ్ళని రిక్వెస్ట్ చేయగానే మన పద్మారెడ్డి గారు ఇమ్మీడియట్లీ మాకు అది అరేంజ్ చేయడం జరిగింది. వారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మరియు అదేవిధంగా దాతలు కూడా చాలామంది మేము వచ్చిన తెలియగానే ఎస్ఐ నరసింహ గారు కూడా నేను స్టేజ్ కట్టిస్తాను అని చెప్పి వాళ్ళు కూడా ఒక ప్లాన్లో ఉన్నారు. ఇక్కడ మేరా అనే సంస్థ ఉద్యోగుల రిటైర్డ్ అయినటువంటి ఎంప్లాయీస్ యొక్క సంస్థ అనేది ఉంది. వారి యొక్క అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కూడా మాకు సహకరిస్తూ 15th August, 26 జనవరి ఇటువంటి కార్యక్రమాల్లో పిల్లలకు పాఠశాలలో వచ్చిన ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చినటువంటి వారికి ప్రైజ్ మనీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ రకంగా ఎంకరేజ్మెంట్ అనేది పిల్లలకు అందిస్తున్నారు. ఈపూరి నరసింహస్వామి గారు మనకు పిల్లలకు జూను స్టార్టింగ్లోనే బడి ఓపెనింగ్, రీఓపెనింగ్ కాగానే నోట్బుక్స్ ఇవ్వడం జరుగుతుంది.
నోట్బుక్స్
మరియు 15th ఆగస్టుకు గేమ్స్కు కావాల్సినటువంటి అమౌంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి అదేవిధంగా రిటైర్డ్ మన ప్రస్తుతం టీచర్గా ఉన్నటువంటి కుక్కడం రమేష్ గారు,
sir sir
మీరు కూడా ఒక 26 జనవరికి మాకు పిల్లలకు ప్రైజెస్కు మనీ ఇచ్చి కావలసినటువంటి ప్రైజెస్ తీసుకొచ్చుకో అని చెప్పి మాకు ఎంకరేజ్ మీ నుంచి కూడా మాకు పూర్తి సహకారం అందుతుంది సార్.
thank you sir.
అదేవిధంగా మనకు డిఎస్పిగా ఉన్నటువంటి మిర్యాల ప్రభాకర్ గారు కానీ, విశ్వప్రసాద్ గారు, స్నేహ గారు 10,000 రూపీస్ బ్యాంకులో డిపాజిట్ చెప్పి ఇచ్చి వచ్చిన ఇంట్రెస్ట్ తోటి పిల్లలకు ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చినటువంటి వారికి మనకు ప్రైజ్ మనీ ఇవ్వమని చెప్పి చెప్పడం జరిగింది.
ఇంట్రెస్ట్ని విద్యార్థులకు ఇవ్వమని. ఇవ్వడం జరిగింది.
అదేవిధంగా అలాగనే కాకుండా మెరా సంస్థ నుంచి ప్లస్ ఈ శాశ్వత దాతల నుంచి మరియు ఇన్స్పైర్ అయినటువంటి కొత్తగా ఎంప్లాయ్మెంట్ పొందినటువంటి యూత్ నుంచి కూడా మాకు మంచి సహకారం ఉంది. ఎడ్యుకేషన్ పరంగా ఎంకరేజ్మెంట్ ఉంది. మేము చేసే ప్రతి కార్యక్రమం సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా డెవలప్ చేయాలనే ఉత్సాహం గ్రామస్తులకు ఉంది. కాబట్టి ఒక మంచి హెడ్ మాస్టర్ మాకు వచ్చిండు కాబట్టి మేము డెవలప్ చేయడానికి మేము అన్ని రకాలుగా సహకరిస్తామనేది ఆలోచన కలిగి ఉన్నారు. కాబట్టి వారికి మేము ఈ సందర్భంగా ప్రత్యేకంగా మనస్ఫూర్తిగా అభినందనలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను సార్. మరి ఆ విధంగానే కాకుండా పిల్లల్లో మోటివేషన్ చేస్తూ మాకు ఇక్కడ ఆర్ట్ కో కరికులర్ యాక్టివిటీస్ ద్వారా కూడా పిల్లల్లో కల్చరల్ యాక్టివిటీస్ కానీ ప్లస్ మార్చ్ పాస్ట్ చేయించడం కానీ ప్లస్ ఇట్లాంటి డ్యాన్స్ ప్రోగ్రామ్స్ను ఏ ప్రోగ్రామ్ వచ్చినా కానీ ఒక కల్చరల్ యాక్టివిటీ శ్రీశైలం అని సునీత అని ఇద్దరు ఉన్నారు. వారి ద్వారా మేము వర్క్ తీసుకుంటున్నాము. వారితో పాటు మా టీచర్స్ కూడా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి పిల్లల్లో కో కరికులర్ యాక్టివిటీస్ పైన కూడా కాన్సన్ట్రేషన్ చేసే విధంగా మేము చేస్తున్నాము. ఎవరైతే చదవడం రాయడం రాని పిల్లలు ఎవరైతే ఉన్నారో ఆ పిల్లల్ని కూడా మేము లైబ్రరీ పీరియడ్ ద్వారా వారికి చదవడం రాయడం నేర్పిస్తున్నాము. లైబ్రరీ పీరియడ్లో ఉన్నటువంటి లైబ్రరీలో ఉన్నటువంటి బుక్స్ కూడా చాలా ఓల్డ్ బుక్స్ ఉన్నాయి, కొన్ని ఉన్నాయి మాత్రం. అట్లా డోనర్స్ సహాయంతో కొన్ని బుక్స్ కూడా ఇప్పించడానికి సిద్ధంగా ఉన్నా అని చెప్పి చెప్పడం జరిగింది సార్. అట్లా వారి ద్వారా తీసుకొని మేము పిల్లలకు చదవడం రాయడం రాని వాళ్ళకు కాకుండా స్టోరీస్ బుక్స్ తోటి వాళ్ళ ఒక నైతిక విలువల్ని పెంపొందించడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం సార్. అదేవిధంగా క్రీడల్లో ఆసక్తి ఉన్నటువంటి పిల్లలకు మండల స్థాయి, జిల్లా స్థాయిలో కూడా మేము ఆడిపించడానికి పిల్లల్ని ఎంకరేజ్ చేస్తూ వారిని ఎప్పటికప్పుడు మా పీటీ మేడం గారి సహకారంతో, టీచర్ల సహకారంతో వాళ్ళను ప్రోత్సాహాన్ని ఇస్తూ ఆ రకంగా మేము క్రీడల పరంగా అభివృద్ధి చేయడానికి ప్రయత్నిస్తున్నాం. అదేవిధంగా మన అకాడమిక్ పరంగా చూస్తే పిల్లల్లో ఎస్ఎస్సి రిజల్ట్స్ మా కాడ వచ్చినటువంటి 100% రిజల్ట్ రావడం జరిగింది. మండల్లో థర్డ్ ర్యాంక్ అయేషా తనీమ్ అనే అమ్మాయి రావడం జరిగింది. తాను కనుక మనకు IIITలో అప్లై చేస్తే ఆమెకు సీట్ వచ్చేది, కానీ హోమ్ సిక్ వల్ల, హెల్త్ ప్రాబ్లం వల్ల ఆమె అప్లై చేయలేకపోయింది. గవర్నమెంట్ పాఠశాల కళాశాలలోనే చదువుతానని చెప్పి రామన్నపేట గవర్నమెంట్ కళాశాలలోనే చదువుతున్నది ఇంటర్మీడియట్ బైపీసీ తోటి. కాబట్టి ఆ అమ్మాయి కూడా మంచి అమ్మాయి యొక్క హెయిమ్ కూడా మేము వచ్చిన తర్వాత ఆమెలో ఒక హెయిమ్ ఏర్పాటు చేసుకోవాలని చెప్పడం జరిగింది పిల్లలకు. ఆ అమ్మాయి కూడా నేను కలెక్టర్ని కావాలి, ఫ్యూచర్లో ఖచ్చితంగా కలెక్టర్ని అవుతాను సార్ అనే మాకు హామీ ఇవ్వడం జరిగింది. ఆ దిశగా అమ్మాయి పిల్లల్ని మేము విద్యార్థులను ఎప్పటికప్పుడు ఎంకరేజ్ చేస్తూ వాళ్ళు ఒక స్ఫూర్తిని కలిగిస్తూ ఒక లక్ష్యాన్ని నిర్దేశించేట్లుగా చేస్తూ మేము ఈ స్కూల్ను ముందుకు తీసుకెళ్తున్నాం. మరి మాకు ఈ రకంగా మేము పాఠశాలను డెవలప్ చేసుకుంటూనే అటు గవర్నమెంట్ నుంచి వచ్చే నిధులతోటి ప్లస్ ఇటు దాతల సహకారంతో అన్ని రకాలుగా మా స్టాఫ్ సహకారంతో పేరెంట్స్ సహకారంతో అన్ని రకాలుగా మేము డెవలప్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మరియు ఈ గ్రామంలో ఉన్నటువంటి పూర్వ విద్యార్థులు కూడా కొంతమంది రకరకాలుగా అంటే కార్యక్రమాలు చేసుకున్నప్పుడు ఈ పాఠశాలకి ఇంత డొనేట్ చేస్తామని చెప్పి చెప్పుకోవడం జరిగింది. ప్రధానంగా మనకి ఇక్కడ ఒక రక్షణ వలయంలాగా విద్యార్థులు, గ్రామ తల్లిదండ్రులు మరియు పెద్దలు అందరూ కూడా మాకు ఉన్నారు. కాబట్టి మాకు పాఠశాలకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా వాళ్ళు చూసుకుంటారనే నమ్మకం మాకు కలిగింది. మేము ముందుకు తీసుకెళ్ళడమే మా కర్తవ్యంగా భావిస్తున్నాం. మేము ఆ విధంగా ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్తామని చెప్పి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అయితే అంతకుముందు మీరు చాలా చాలా పాఠశాలలో వర్క్ చేసి రావడం జరిగింది కదా సార్. అదే సరే, ఇక్కడికి వచ్చిన తర్వాత సరే ఈ ఊరు చైతన్యవంతమైన ఊరు, ఇది ఓల్డ్ స్కూలు, దాదాపుగా కొన్ని రూమ్లో శిథిలావస్థలో కూడా ఉన్నాయి. సరే, అంతకుముందు మన ఊరు మనబడి కింద కొన్ని న్యూ బిల్డింగ్ రావడం, అది పూర్తి కాకముందే మళ్ళీ ఇంకా రావడం, కొంత ఇక్కడ స్తబ్దత ఏర్పడింది. అంటే పూర్తిగా పాఠశాల డెవలప్మెంట్కు సంబంధించి ఓల్డ్ బిల్డింగ్స్, ఇంకా కొత్త బిల్డింగ్స్ కానీ, మెటీరియల్ కానీ, సైన్స్ ల్యాబ్స్ కానీ, కంప్యూటర్ ల్యాబ్ కానీ, ఇలా ప్రతిదీ కూడా ఇప్పుడు అన్నీ సమకూర్చుకోవాల్సిన అవసరం అయితే ఉన్నది. సరే, మరి మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు అక్కడ విద్యార్థుల స్టాండర్డ్స్ ఎలా ఉన్నాయి, తర్వాత పాఠశాలల్లో వేరే పాఠశాలతో పోలిస్తే మరి మీకు ఎలా అనిపిస్తుంది సార్ ఇక్కడ?
ఓకే, నేను దీనికి ఈ స్కూల్కి రావడానికి పూర్వము ZPHS Pallerla Atmakur మండలంలో పనిచేశాను సార్. అక్కడ అది కూడా చాలా చైతన్యమైనటువంటి విలేజ్. ఆ విలేజ్ నుంచి కూడా మాకు ఎప్పటికప్పుడు దాతలు కానీ, గ్రామ పెద్దలు, సర్పంచ్ గారు వీళ్ళందరూ కూడా మాకు సహకరిస్తూ ఉండేవారు. అక్కడ కూడా ఇప్పుడు చెప్పినటువంటి కార్యక్రమాలన్నీ కూడా చేసినటువంటి వ్యక్తిని సిద్ధయ్య అని సారు ఉన్నాడు. ఆ సారు పిల్లల కోసం షూసు, టై, బెల్టు ఇట్లాంటి ఇప్పించిండు. ఫర్నిచర్ కూడా ఇప్పిస్తానని చెప్పి మనకు అక్కడ హామీ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా మేము అక్కడ చేశాం కాబట్టి ఆ రకంగా మన కాడ కూడా ఇక్కడ చేయాలనేది ఒక ఆలోచన ఉంది. అక్కడ నేను ఏపీఎస్
కానీ ఇప్పటికైనా సవాల్స్ ఉన్నాయి, చాలా సవాళ్ళు ఉన్నాయి.
చాలా సవాళ్ళు ఉన్నాయి.
మీరు వచ్చినాక అంత ఈజీగా పూల పాన్పులాగా ఏం లేదు, అంత చాలా అంటే అన్నీ కూడా
ఏం లేదు సార్, అన్నీ సమకూర్చుకుంటున్నాం సార్ ఇప్పుడు.
దాదాపుగా అయితే చాలా సమస్యలు అయితే మరి ఓల్డ్ స్కూల్ అయినప్పటికీ ఎంతోమంది ఊరులో ఉద్యోగస్తులు ఉన్నప్పటికీ సరే, కొంతమంది ఇప్పుడు సార్ చెప్పినట్టు చాలామంది దాతలు వచ్చినప్పటికీ ఇంకా పాఠశాల ఇంకా పూర్తి మౌలిక వసతులతోటి కానీ లేకపోతే అనేక సౌకర్యాల కొరవడి అయితే ఇంకా కూడా ఉన్నట్టుగా అనిపిస్తుంది.
అంతే ఉంది కదా సార్, ఇంకా సౌకర్యాలు ఇంకా చాలా చేయాల్సిన
అవును సార్, సౌకర్యాలు మేము ముందు కూడా ఉంచుతాం సార్ ఇప్పుడు, ఎందుకంటే
అది సరే నెక్స్ట్ వీడియోలో చెప్దాం. దాదాపుగా అయితే సారు ఇప్పుడు ఇక్కడికి వచ్చినాక సార్ ఫస్ట్ ప్రజల నమ్మకం, మరి విద్యార్థుల తల్లిదండ్రుల యొక్క నమ్మకం పొందడం కోసం, మరి వాళ్ళ విశ్వాసం పొందడం కోసం ఒకవేళ ఎవరైనా లీడరు అని కానీ హెడ్ మాస్టర్ కానీ ఒక నమ్మితేనే మరి ప్రజలు కానీ మిగతా వాళ్ళు ముందుకు వస్తారు. కాబట్టి సార్ పూర్తిగా ముందుగానే ఫస్ట్గా మరి సారు వాళ్ళ స్టాఫ్ వాళ్ళే ముందుకు రావడం, దాతల రూపంలో వాళ్ళు విద్యార్థులకు ఏదో వాళ్ళకు తోచినంత సహాయం చేస్తూ పాఠశాలను డెవలప్మెంట్ చేయడానికి అయితే సారు నిరంతరం ప్రయత్నం చేస్తున్నాడు. సరే, ఇప్పుడు సార్ చెప్పినట్టు ఇంతమంది కొంత దాతలు పేర్లు చెప్పడం జరిగింది. దాదాపు ఇది పురాతనమైన బడి, తర్వాత ఇక్కడ పూర్వ విద్యార్థులు అనుకోండి, తర్వాత ఉద్యోగస్తులు వాళ్ళు సహాయం చేస్తున్నప్పటికీ ఇంకా చాలా అంశాలను అయితే మనం ఇక్కడ పాఠశాలను చూసినట్టయితే ఇంకా చాలా డెవలప్మెంట్ కావాల్సిన అవసరం అయితే ఉంది. దానికోసం సారు మరి ప్రత్యేక ప్రణాళిక వేస్తూ దాదాపు ఒక సంవత్సర కాలంగా మరి నిరంతరం అయితే ప్రయత్నం చేస్తున్నాడు. సరే, మరి నెక్స్ట్ వీడియోలో ఆ అంశాలన్నింటినీ కూడా నేను మరి సారు మన ముందు ఉంచుతాడు. మరి తను పాఠశాలలో చేస్తున్న ఏంది, ఇక్కడ ఏమేమి ఉన్న వసతులు ఉన్నాయి, ఇంకా ఏమేమి వసతులు కావాలి, మరి ప్రజల సహకారం, మరి ప్రభుత్వ ఉద్యోగుల సహకారం కానీ లేకపోతే మన రాజకీయ నాయకుల సహకారం అనేది మరి ఎంతవరకు అవసరం ఉందో సార్ని మరి నెక్స్ట్ వీడియోలో అడిగి తెలుసుకుందాం. ఓకే.
Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.